హలో అండి, welcome to our channel RK Creations. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే రుచికరమైన వంట అయిన పాలకూర పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా 2 కప్పుల కందిపప్పును తీసుకుని శుభ్రంగా కడిగి నీరు పోసి పెట్టుకోవాలి. అందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న పాలకూర, టమాటాలు వేసుకోవాలి. అలాగే అర స్పూను పసుపు, కారం, చింతపండు వేసి మూత పెట్టి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ ఆవిరిపోయిన తర్వాత మూత తీసి రుచికి సరిపడా ఉప్పు వేసి మెతుపుకోవాలి. ఇలా ఉడికించుకున్న పాలకూర పప్పుకు తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఈ ఆయిల్లో ఒక స్పూను నెయ్యి కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు, వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న పప్పులో యాడ్ చేస్తే చాలు, ఎంతో టేస్టీగా ఉండే పాలకూర పప్పు రెడీ అయినట్లే. మీరు ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.